Hi friends, చదువుకుంటే జాబ్ వచ్చుద్ది, పని చేస్తే డబ్బులు వస్తాయి, కానీ ధ్యానం చేస్తే ఏమొస్తుంది అనే డౌట్ చాలామంది నా మిత్రులందరికీ ఉంది. అన్నీ వచ్చే వాటి కోసమే మన జీవితకాలం పయనిస్తూ ఉన్నాము. అని ఇది చేస్తే నాకు ఇది వస్తుంది, ఇది చేస్తే నాకు వస్తుంది, ఈ పని చేస్తే అతను నాకు thanks చెబుతాడు, ఈ పని చేస్తే నాకు ఫలం వస్తుందని ప్రతి క్షణం ఎక్స్పెక్టేషన్ తోటి జీవితం మొత్తం నడుస్తుంది నా మిత్రులారా. భగవంతుడు పని అనేది, ఆత్మస్థితి అనేది ఎక్స్పెక్టేషన్ లేకుండా చేసేది. అందుకని నా మిత్రులారా, ప్రతిదానికి ఎక్స్పెక్టేషన్ అలవాటు పడిపోయి ఆ ఎక్స్పెక్టేషన్ జరగలేదంటే దుఃఖానికి గురి అవుతున్నా నా మిత్రులారా. ఈ రెండింటికి అతీతమైంది ఆత్మస్థితి, ఎక్స్పెక్టేషన్కి అతీతమైంది ఆత్మస్థితి. అందుకని నా మిత్రులారా, మీరు ప్రతి క్షణం ఆత్మస్థితిలో ఉండాలనుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనే సత్యాన్ని చెప్పుకుని చదివిస్తున్నాను. Okay, thank you.